Sri Lalitha Sahasranama స్తోత్రంలోని ఏడు వందల పద్నాలుగవ నామం కులోత్తీర్ణ మంత్రస్వరూపంలో శ్రీ కులోత్తీర్ణాయై నమః. ఇంతకుముందు నామంలో గురుమండల రూపిణిగా దర్శనమిచ్చిన అమ్మవారు ఈ నామంలో కులోత్తీర్ణ అని వశిన్యాది వాగ్దేవతలచే కీర్తింపబడుతున్నారు. ఈ నామానికి అర్థాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీచక్రంలో ఉన్న వివిధ ఆవరణలలో సర్వార్థ సాధక చక్రంలో ఉన్న పది మంది దేవతలకి కులోత్తీర్ణ యోగినులు అనే పేరు ఉంది. ఆ దేవతల రూపంలో అనుగ్రహించే తల్లి శ్రీ లలితా పరమేశ్వరి అని ఈ నామం మనకు తెలియచేస్తుంది. ఇక మరో అర్థంలో కులము అంటే కుండలిని శక్తి. మూలాధారం నుండి సహస్రారం వరకు ప్రయాణం సాగించే కుండలిని మార్గము అని మనకు తెలుసు. ఈ మార్గంలో ఒక మజిలీ నుండి మరొక మజిలీకి చేరుకోవాలంటే అనుగ్రహించే తల్లి ఈ నామంలో కులోత్తీర్ణ అని కీర్తింపబడుతోంది. ఇక మరో అర్థంలో తెలుసుకుందాం. ఈ ప్రపంచం మనకు అనేక స్వరూపాలుగా దర్శనమిస్తోంది. మనం మన శరీరమే నేను అని అనుకుంటూ ఉన్నాం కాబట్టి ఈ ప్రపంచంలో నివసించే కోటాను కోట్ల జీవరాశులు మనకు భిన్నంగా కనపడుతూ ఉన్నాయి. అంటే ఈ ప్రపంచం మనకు అనేకంగా కనపడుతోంది. అమ్మవారి సాక్షాత్కారం కావాలంటే ఈ అనేకం అనే భావన నుండి అన్ని జీవులలో ఉన్న పరమాత్మను దర్శించగలగాలి. అంటే అనేకం నుండి ఏకానికి మనం ప్రయాణం చేయాలి. ఈ అనేకం నుండి ఏకమునకు జీవుల యొక్క ప్రయాణాన్ని నిర్దేశించే అమ్మవారు ఈ నామంలో కులోత్తీర్ణ అని కీర్తించబడుతున్నారు. ఈ అమ్మవారి అనుగ్రహాన్ని మనందరిపై కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.